అది thank you. ఇగో మీకోసం ఈ దండ తెచ్చాను, Medipally star.
Okay, thank you, thank you so much brother, thank you so much.
so మీకోసం దండ వేయాలి, లేకపోతే సరే సరిగ్గా పెట్టుకోండి అది. ఓకే, ఇంకా ఏదో తగ్గినట్టుంది కదా, ఒకటి తగ్గింది. బాగున్నది, మంచి ముచ్చటగా ఉన్నారు.
అంటే నన్ను చాలా మంది గుర్తుపడతారు.
సో మీ వీడియోస్ కోసం అంతమందికి స్టార్ అని మీరు అనుకుంటారు కాబట్టి మీకోసం ఒక దండ. ఇంకా ఏదో తగ్గింది, అది కరెక్ట్. ఆ స్పెట్స్ తీసుకురా. రైట్, ఇక ఇది పెట్టుకో. Very good. ఇది స్టార్ అంటే మేడిపల్లి స్టార్. ఎలా ఉంది?
మనం పెడుతూనే ఉంటాం కదా, మనకి అంతే కామన్. జనాలు గుర్తింపు ఎక్కువ అయిపోయింది, నాకు ఫాలో ఫాలోవర్స్ తక్కువ కానీ కొట్ట చప్పట్లు అంటారు, కొడతారు కదా ఆయన్న అని.
గుర్తింపు ఎక్కువైపోయింది. ఎక్కడికి వెళ్ళినా కొడతారు కదా చప్పట్లు, కొడతారా లేదా? ఎక్కడికి వెళ్ళినా కొడతారంట చప్పట్లు. సో మేడిపల్లి స్టార్ అయితే మనతో పాటు ఈరోజు ఉన్నారు. మరి రెడీ చేద్దాం, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
బాగుందా ఇప్పుడు మీకు కంఫర్ట్గానే ఉందా?
ఈ కంఫర్ట్ అంటే ఇక మర్యాద ఇచ్చారు.
మర్యాద. ఓకే, యాక్చువల్ దండలు రెండు తెచ్చాము, నీతో పాటు ఇంకొకరు ఎవరో ఉంటారని, బట్ ఒకటి బాగుందిలే. ఏంటి అసలు ఇన్స్టాలో ఎక్కడ చూసినా జిప్ జిప్ అని ఒక శ్లోకంతో వస్తున్నావు, ఏంటి ఏం చేద్దామని, ఏం దేనికి స్టార్ట్ చేసినావు, ఏంటి ఇది పంచాయతీలు మాకు?
అంటే పంచాయతీలు అంటే ఫస్ట్ జర మామూలు వీడియోలు చేసేది, ఇట్లా చేసుకుంటే చేసుకుంటే నాకు కామెంట్లు పెట్టారు, ఫేక్ అకౌంట్ వాళ్ళు, మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెడితే
నువ్వు చేసేదే బ్యాడ్ కదా, ఇంక బ్యాడ్ కామెంట్లు ఏముంది?
బ్యాడ్ బ్యాడ్ అంటే మంచిగా చేశాను అప్పట్లో.
ఎప్పుడు?
అప్పుడు నాకు ఒక టిక్ టాక్లో చేసిన one month TikTok ban అయిపోయింది. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఏదో టైంపాస్గా చేసా చేశాను.
ఏ టిక్ టాక్ కూడా చేసావేంటి?
చేస్తే వన్ మంత్ చేస్తే టిక్ టాక్ బ్యాండ్ అయిపోతే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన.
అబ్బా, అప్పుడే ప్రశాంతంగా ఉంటే గోల ఉండకపోతుంది కదా మాకు. మళ్ళీ ఇన్స్టాలోకే.
ఇన్స్టాలోకి వచ్చా. ఇన్స్టాలోకి వచ్చి ఏదో ఒకటి సరదాగా కొన్ని వీడియోలు చేసుకునేది, నిద్ర పట్టకపోతే టైంపాస్గా చేసుకుంటే చేసుకుంటే ఏమో ఒకటి ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టినారు ఇట్లనే, అరే ఏం రాబాయ్ నీకు ఎందుకు ఈ వీడియోలు ఏమో మనిషి అదే అంటే సరే అయితే లైట్ తీసుకున్నాం.
ఏమని?
మళ్ళీ వచ్చినాయి కామెంట్లు. ఇక ఇద్దరు ముగ్గురు చూపితే ఫేక్ అకౌంట్ వాళ్ళు అది అంటే మళ్ళీ నేను మా దోస్తులు పెడుతున్నా చెప్పి నేను అనుకున్నా, ఇట్లా మా ఆఫీస్ కాను మళ్ళీ మా మేడిపల్లిలో పెడుతున్నాను అడిగితే ఏ నేను పెడతాను నేను పెడతలే అంటే సరే నేను తిడతా అని చెప్పిన, తిట్టుకో అన్నాడు. తిట్టిన తిడితే ఇక పబ్లిక్ ఏం చేసినారు, ఇంకెక్కువ కామెంట్లు అయినాయి. మూడు కామెంట్లు పోయి పది అయినాయి, పది పోయి అట్లా అట్లా కామెంట్లు వస్తే ఈ కొడుకులకి ఏమైపోయింది, కామెంట్లు ఘోరం ఆ నుంచి అమ్మ దగ్గర కామెంట్లు పెట్టేది. ఫస్ట్ బాధ అనిపించింది, ఏమో అనవసరంగా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన ఇంద్రా బాబు అని అనిపించింది మనసులో. సరే అయితే ఏం చేద్దాం ఇట్లా అని చెప్పి కొంతమంది లేడీస్ ఇట్లా నాకు కామెంట్లు పంపించారు, అన్న నన్ను ఇట్లా తిడుతున్నారు కామెంట్లు చేస్తున్నారు అని చెప్పి. కొంతమంది కొంచెం వైరల్ అవుతుంటే వాళ్ళ కామెంట్లు పెడితే ఆ కామెంట్లు నేను తిట్టేది కదా, తిడితే వాళ్ళు లేడీస్ ఇట్లా అన్న వీడిని తిట్టని చెప్పి నాకు కొన్ని మెసేజ్లు పంపిస్తే నేను అట్లా అట్లా తిట్టేది. తిట్టుకుంటా ఈ కామెంట్లను ఏం చేయాలి, ఈ కొడుకులు మారతట్టు లేరని చెప్పి దాన్ని కామెడీ చేసిన జుబ్ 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 అని.
జుబ్ జుబ్ ఏంటంటే జుబ్ జుబ్ అంటే
జుబ్ జుబ్ అంటే ఇటు పబ్లిక్ నవ్వుపిద్దాం, నా ఫాలోవర్స్కి నాకు మంచి లైకులు చేసేటోళ్ళకి జుబ్ జుబ్ అని ఒక డైలాగులు చేసుకుంటూ వచ్చిన.
ఉమ్, ఉమ్,
చేసుకుంటూ వచ్చి బ్యాడ్ కామెంట్ వాళ్ళని నేను తిట్టేది ఇక.
ఉమ్.
తిడితే అట్లా
కానీ నువ్వు చేసేదే బ్యాడ్ కామెంట్, నువ్వు చేసిన కంటెంటే బ్యాడ్, చేసేదే వల్గారిటీ, ఇంకా దాంట్లో బ్యాడ్ కామెంటా?
ఉమ్. అంటే అప్పుడు మంచిగా చేసిన నా వీడియోలు.
ఏ ఏం మంచి చేసావు ఒకటి చెప్పు.
మంచిగా అంటే ట్రైన్ వీడియో చేసిన నేను, కొనాలంటే ట్రైన్ అయినా కొంటా, పైసలు అంటే నేను కొనాలంటే, అంటే ఇప్పుడు నేను కొనాలంటే ట్రైన్ కొనొచ్చు, కానీ ఇవి కట్టుకొని ఇల్లు లేదని చెప్పి ఒక డైలాగ్ చేసినప్పుడు ట్రైన్ కాదు, వన్ మిలియన్ టూ మిలియన్ పోయింది.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
సరే అని చెప్పి అట్లా కొన్ని చేసిన, కొన్ని ఏమో ట్యాంక్ బండ్ దగ్గర పోయి కొన్ని కొన్ని మంచి మంచి చేసినాయి.
ఉమ్, ఉమ్,
అవిటికి ట్యాంక్ బండ్ల దుంకురా పోయి ఆ, ఇట్లా కొంచెం వల్గర్గా పెట్టే వరకు
ఉమ్, ఉమ్.
అట్లా కామెంట్లు పెట్టే వరకు నేను ఇక ఇట్లయితే లాభం లేదని చెప్పి ఇక తిట్టుకుంటా తిట్టుకుంటా ఇలాంటి బ్యాడ్ కామెంట్ అంటే నేను కామెడీ చేసిందంటే నేను ఫస్ట్ నేను ఒక్క నేను Medipally Star.
దా.
ఇప్పుడు నన్ను చూసి చాలా మంది నవ్వుకుంటారు, అన్న ఈ వీడియోలే మంచిగా ఉంటాయి.
సరే ఒక కామెడీ చేయి, నవ్వుతాను. ఒక కామెడీ చేయి.
కామెడీయా?
ఆ,
కామెడీ ఏముంటుంది అన్న, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే ప్రజలు మంచి మంచి కామె కంటెంట్ వీడియోలు చేసేది మంచి నా వీడియోలు నువ్వు ఫస్ట్ నుంచి ఫస్ట్లో వీడియోలు ఇట్లా సాంగ్స్ పెట్టి అది పెట్టి మంచి మంచి చేసేది.
ఉమ్, ఉమ్.
కానీ ఈ కామెంట్లతోనే నేను ఈ కామెంట్లను తిట్టుకుంటే ఇదే కామెంట్లను కామెడీ చేసిన.
నువ్వు చేసేదే అసలు మొత్తం వల్గారిటీ. నీ వీడియోలన్నీ అంటే నేను లాస్ట్ వరకు కాదు కానీ గతంలో వీడియోలన్నీ చూస్తుంటే మొత్తం బూతులే ఉన్నాయి, అమ్మాయిలు ఉన్నాయి.
ఉమ్.
అండ్ ఇంకోటి చూసుకుంటే మొత్తం కామెంట్స్ మొత్తం బూతులే అనిపిస్తుంది.
బూతులు అంటే ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారు అంటే బూతులు అన్న మాకు ఇప్పుడు నేను మంచిగా చేసిన మన న్యూ ఇయర్ గురించి మెసేజ్ ఇచ్చిన, హ్యాపీ న్యూ ఇయర్ మంచిగా మెసేజ్ ఇస్తే మెసేజ్ ఇచ్చినప్పుడు ఏమంటారు అన్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఒకటి మళ్ళీ బిగ్ ఫ్యాన్ అంట వాడు, కేక్ అంటాడు, బర్త్డే విషయం చెప్పన్నా ఇట్లా మొత్తం నాకు ఉల్టా తిడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఏం చేయాలని చెప్పి బాగా ఆలోచించిన, ఈ కొడుకులు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి బాగా చేస్తే నాకు కొంచెం ఒక డిక్షనరీ ఉండే చిన్నది, ఆ డిక్షనరీలో చూసి కొన్ని
ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు ఆ స్పెట్స్ కొంచెం తీసే, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, చూడడానికి చాలా కష్టంగా ఉంది, తీసే.
ఉమ్,
వెరీ గుడ్.
ఉమ్.
అది
అయితే ఇట్లా దాన్ని ఏం చేసినా ఏం చేయాలి అని చెప్తే నాకు కొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అన్న మాకు ఇట్లా తిడుతున్నారు నా కామెంట్లు వస్తాయి అని చెప్తే ఇక బాగా ఆలోచించిన ఒక రోజు రెండు రోజులు నిద్ర పోకుండా ఈ కామెంట్లు ఎందుకు ఇట్లా వస్తున్నాయి, ఫోన్ మనది, మనం రీల్స్ చేస్తాం, రీల్స్ చేసినప్పుడు మంచి వీడియో మంచి వీడియోలే చేస్తారు ఎవరైనా మంచి.
ఉమ్, ఉమ్, ఉమ్. కామెంట్లు ఎందుకు వస్తున్నాయి అంటే మనం మంచి చేస్తే మంచి వస్తాయి, చెడు చేస్తే చెడు వస్తాయి.
ఉమ్, ఉమ్.
నువ్వు చేసినవన్నీ చెడు పనులే.
చెడు అంటే అన్న నావి లేదన్నా ఒక ఇప్పుడు రెండు వేల వీడియోలు ఉన్నాయి, రెండు వేల అంటే పద్దెనిమిది వందల చిల్లర వీడియోలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నా ఒక ఐదు నాలుగు వందలు మూడు వందలు వీడియోలు మంచిగా ఉంటాయి ఫస్ట్ ఇయర్. అల్లారే అల్లారే సాంగ్స్ మీద మంచి మంచి చేసేది.
ఉమ్,
ఆ దస్సి గుద్దలో పెట్టుకో అన్న బిగ్ ఫ్యాను, అది మనకు అర్థం ఉందా? అల్లారే అల్లారే అని చెప్పి నేను ఒక సాంగ్ చేసాను నెత్తికి దస్సి కట్టుకొని, ఆ సాంగ్ అన్న సూపర్ ఉందని అని చెప్పి పెట్టాలి, పెట్టకైనా ఊకోవాలి, పైకి ట్రోల్ చేసేసాలి.
ఉమ్, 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 ఉమ్,
బిగ్ ఫ్యాన్ అంటే ఏమన్నట్టు అన్న, అంటే బిగ్ ఫ్యాన్ అంటే బిగ్ ఫ్యాన్ అన్నప్పుడు అట్లా పెడతాడా? ఇక నేను ఏం చేసిన ఇట్లా ఏందని చెప్పి నేను తిట్టు స్టార్ట్ చేసిన. అంటే ఎందుకు ఈ కామెంట్
అంటే వాళ్ళు గడ్డి తిన్నారని నువ్వు గడ్డి తింటావా?
గడ్డని కాదన్న, ఇప్పుడు లైకులు ఏమో మనకి వంద లైకులు వచ్చేది, కామెంట్లు రెండు వేలు వెయ్యి కామెంట్లు. ఒక సెలబ్రిటీకి ఇట్లా అన్ని రాకపోయేది. ఏం చేసిన ఇప్పుడు అట్లా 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 నేను తగ్గించేసి మొత్తం తగ్గిపోయినాయి కామెంట్లు. ఎందుకు ఈ కామెంట్ ఒక కామెడీ చేసినప్పుడు ఎవరు కామెంట్లకు భయపడతలేరు, ఎందుకు నా వల్లనే. అలాంటి బ్యాడ్ కామెంట్ నేను కామెడీ చేసిన ఒక్కడే నా ప్లేస్ వేరే ఒకటి చచ్చిపోతాడు ఆ కామెంట్లకి. అలాంటి కామెంట్లకు భరించి అలాంటి కామెంట్లు నేను కామెడీ చేసుకుంటా రీల్స్ చేసుకుంటా చాలా మందికి ఎంకరేజ్ చేసిన. ఇప్పుడు ఎవరు కామెంట్లు కానీ అమ్మాయి గిట్లా భయపడరు, లైట్ తీసుకుంటారు. అప్పుడు కామెంట్ బాక్స్ బంద్ చేసుకునేది. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ బ్యాడ్ కామెంట్ రాని.
కానీ నీకు ఎక్కువగా అమ్మాయిలు తిడతారంట కదా?
అంటే ఇంతకుముందు జెంట్స్ తిట్టేది, ఇప్పుడు అమ్మాయిలు కూడా తిడుతున్నారు అన్న.
అది ఎందుకని అమ్మాయిలు లేడీస్ ఎందుకు ఎక్కువ
తిడతారు అంటే వాళ్ళు ఇట్లా అన్న అల్ల పెట్టుకో గుర్ర నన్ను లేడీస్ బి ఏమంటే వాళ్ళకి సరదా అంటే టైం పాస్. మరి ఫోన్లు అలాగే ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేస్తారు, ఫోన్లు వాళ్ళకి నంబర్లు ఎట్లా మళ్ళీ
మీ నెంబర్లు లేవా?
నంబర్లు అంటే ఇక ఫోన్లు చేసి అమ్మాయిలకి ఇట్లా అన్న ఇట్లా అన్న ఇట్లా అన్న కొంతమంది మంచిగా చేస్తారు. అన్న నన్ను ఒకటి ఇట్లా కాలేజీలో తిడతాడు వాడిని తిట్టాను అని. అరే నేనేం తిడతామా నీకేమంటే పోయి ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చుకో, నాకు చెప్తే నేనేమో సార్నా లేకపోతే అట్లా.
అండ్ ఇప్పుడు ఏంటంటే లైక్లు కామెంట్స్ కోసం ఏ పనైనా చేస్తావా?
అంటే లైకులు అని కాదు, అదే అంటే ఇప్పుడు నాకు లైకులు
మరి అదే ఇప్పుడు నువ్వు ఎలా ఉందంటే స్టార్టింగ్ లో మంచిగా చేశానన్నా నాకు లెగలేదు, ఇప్పుడు దిక్కుమాల వీడియోలు చేస్తాను లెగత్తని అన్నాడు.
దిక్కుమాలంటే నేను ఇప్పుడు మంచిగా వీడియోలు చేస్తున్నాయి, మంచి మంచి చేసేది, ఎవరికైనా మంచి చేయాలి, మంచి వీడియోలు చేయాలి. ఇప్పుడు ఏంటంటే నేను ఒక నాలుగైదు రోజులు మళ్ళీ బంద్ చేసి కొత్త సంవత్సరమైన మంచి వీడియోలు చేద్దామని అనుకుంటే ఫోన్లు అన్న మాకు అవే వీడియోలు కావాలి తిట్టేటి, మస్తు మాకు టైం పాస్ అవుతుంది నీ వీడియోలు. మా దోస్తు కన్నా బెంచ్ మీద కూర్చొని కాలేజ్ పోరగాడు నన్ను పక్కకు కూర్చొని సార్ నూకేస్తున్నావు అని వచ్చి బిగ్ ఫ్యాన్ నేను పోయి సార్ చెప్పుకోరా పోయి నాకు చెప్తారు. ఇంకొకడు ఏమంటాడు, మన జ్వరం వచ్చింది నాకు, జ్వరం వచ్చి మంచి వీడియో చేసిన దోస్తులు నాకు జ్వరం వచ్చింది దోస్తులు నా పానం బాగాలే సుస్థ అయిపోయినా అదే అయిపోయినా అని చేసిన వీడియో చేసి అరే పాపం అని చెప్పి అన్న ఏమైంది అని పెట్టా కామెంట్. Gulcose పైప్ అంటాడు డాక్టర్ పక్కకున్న నర్సు పద్ధతేనా అది మనం మంచి వీడియో చేసిన.
అంటే ఇప్పుడు ఒక మాట, మన స్కూల్లో ఒక పిల్లాడికి మంచి నేర్పిస్తే మంచి వెళ్తుంది, చెడు నేర్పిస్తే చెడు వెళ్తుంది. నీ వీడియోలో నువ్వు చేసేది అదే కాబట్టి వాళ్ళు అదే చెప్తారు.
అదే అంటే ఇప్పుడు జ్వరం వచ్చింది అప్పుడు మంచి
ఒక్కసారిగా నువ్వు మానవ మూర్తిలా మారిపోతున్నంటే వాళ్ళు వాళ్ళు చూసి యాక్సెప్ట్ చేయలేకపోతారు కదా.
అంటే నేను ఎంత మంచి వీడియోలు చేసినా ఇట్లా అది అన్నిటికీ ఏ వీడియో చేయి అది పెట్టుకో ఇది పెట్టుకో వచ్చి అన్న బిగ్ ఫ్యాన్ చలి పెడుతూ మాకు ఇవే కామెంట్ తప్ప వేరే ఏ వీడియో చెయ్యి. ఒక గొడుగు పట్టుకుని ఒక డ్యాన్స్ చేస్తే ఆ గొడుగు ఇవి తప్ప ఏమంటే అంటే బిగ్ ఫ్యాన్ అంటారు. నేను సినిమా హీరో అరవై బిగ్ ఫ్యాన్ బిగ్ ఫ్యాన్ అంటున్నారు, తిడుతున్నారు అన్న.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.